నమస్తే అండి, నా పేరు RaviMantrii. అమ్మ డైరీలో కొన్ని పేజీలు పుస్తక రచయిత నేను. లాస్ట్ ఇయర్ రిలీజ్ అయిన ఈ పుస్తకం ఇప్పుడే 50K bench mark దాటుతుందని మేమంతా సెలబ్రేట్ చేసుకుంటున్నామండి. కరెక్ట్గా ఇదే టైంలో బుక్ మాఫియా వాళ్ళు వచ్చి ఫేక్ బుక్స్ తీసుకొచ్చి మార్కెట్లో అమ్మేస్తున్నారు. దయచేసి నకిలీ పుస్తకాలు కొని మోసపోవద్దు. పుస్తక ఖరీదు 200 రూపాయలండి. 30 రూపీస్ డెలివరీ ఛార్జెస్. అమెజాన్లో అజూ పబ్లికేషన్ ద్వారా అని ఉంటేనే కొనండి, వేరే ఏ పుస్తకాలు కొనొద్దు, మాఫియాని ఎంకరేజ్ చేయొద్దు. పుస్తకం క్వాలిటీ ఎలా తెలుస్తుంది? కవర్ పేజ్ తీసుకుంటే గ్లాసీగా లేకుండా ఇలా టెక్స్చర్డ్గా ఉంటుంది, అది ఫస్ట్ థింగ్. అండ్ లోపల పేజెస్ తీసుకుంటే ఇంక్ వైట్ కాకుండా న్యాచురల్ వైట్ లాగా ఉంటాయి, ఇది సెకండ్ థింగ్. అండ్ అక్షరాలన్నీ అలైన్మెంట్ నీట్గా ఉండి ఉంటే కనుక అది ఒరిజినల్ బుక్ అని మీకు అర్థమవుతుంది. అండ్ క్వాలిటీ చాలా బాగుంటుంది. ఇవే మీకు ఒరిజినల్కి డూప్లికేట్కి డిఫరెన్సెస్. మీకు ఒకవేళ మార్కెట్లో ఎక్కడైనా ఫేక్ బుక్స్ కనిపిస్తే అజు పబ్లికేషన్స్ వాళ్ళకి మెసేజ్ చేసి చెప్పండి. బుక్ షాపుల్లో అయితే నవోదయ కానీ వైజాగ్ జ్యోతి బుక్ హౌస్లో కానీ చెక్ చేయండి. ఇంకా కొన్ని బుక్ షాపుల్లో కూడా ఉన్నాయి. కానీ కొనే ముందు అది ఒరిజినల్లా, పేపర్ క్వాలిటీ బాగుందా లేదా అని చూసి మాత్రమే కొనండి. ఫేక్ బుక్స్ని కొనొద్దు. ఈ టైంలో మీ కోఆపరేషన్ మాకు చాలా అవసరం అండి. I hope you can understand. Thank you so much for watching the video and thank you so much for helping us to kill the piracy. Thank you.